ఎల్పీఎస్ లేఔట్లలో సర్వే. పచ్చదనం పెంపునకు స్థలాల గుర్తింపు. అమరావతి పునర్నిర్మాణ పనులు ఊపందుకున్నాయి. సమీకరణలో భూములు ఇచ్చిన రైతులకు కేటాయించిన ఎల్పీఎస్ లేఔట్లలో సర్వే ప్రారంభమైంది. వీటిలో మౌలిక వసతుల కల్పన బాధ్యతను ప్రభుత్వం ఏడీసీఎల్, amaravathi డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్కు అప్పగించింది. ఇటీవల వరకు ఈ బాధ్యతలను సీఆర్డీఏ పర్యవేక్షించింది. రాజధానిలోని పద్దెనిమిది ఎల్పీఎస్ జోన్లలో సర్వేలో భాగంగా పచ్చదనం పెంచే ప్రాంతాలను గుర్తిస్తున్నారు. ఎల్పీఎస్ లేఔట్లలో మౌలిక వసతుల అభివృద్ధికి అధికారులు టెండర్లు పిలిచి గుత్తేదారులతో ఒప్పందం చేసుకున్నారు. క్షేత్రంలో ఈ పనులు పురోగతిలో ఉన్నాయి. మౌలిక వసతుల కల్పనలో భాగంగా ఒక వెయ్యి రెండు వందల ఎనభై ఒక్కకి మీ నిడివితో రహదారులు, వాననీటి మళ్లింపు డ్రెయిన్లు, తాగునీటి సరఫరా, విద్యుత్తు, కమ్యూనికేషన్ల డక్లు నిర్మించాలి. ఒక వెయ్యి ఐదు వందలు ఎకరాల్లో నాలుగు వందల ఎనభై తొమ్మిది పార్కులు. అమరావతిని హరిత రాజధానిగా అభివృద్ధి చేసే చర్యల్లో భాగంగా లేఔట్లలో విస్తృతంగా ఉద్యానాలను పెంచనున్నారు. అన్ని లేఔట్లలో ఒక వెయ్యి ఐదు వందలు ఎకరాలను ఇందుకు ఉద్దేశించారు. అనువైన ప్రాంతాల కోసం సీఆర్డీఏ, ఏడీసీఎల్, సర్వే శాఖ అధికారులు అన్వేషిస్తున్నారు. గుర్తించిన ప్రాంతాల్లో హద్దులను నోటిఫై చేస్తున్నారు. తర్వాత వాటిల్లో పార్కులను అభివృద్ధి చేస్తారు. ఇందులో తొలి ప్రాధాన్యంగా జోన్లో చేపట్టగా ఇరవై రెండు పార్కులు రానున్నాయి. అన్ని జోన్లలో నాలుగు వందల ఎనభై తొమ్మిది ఉద్యానాలను అభివృద్ధి చేయనున్నారు. వీటి విస్తీర్ణం మేరకు కమ్యూనిటీ, నైబర్హుడ్, సిటీ, టౌన్ పార్కులు తదితర పలు రకాలను ప్లాట్ల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించుకున్నారు. సర్వే నిర్వహిస్తున్న సీఆర్డీఏ, ఏడీసీ సిబ్బంది.